హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రయాణికులతో కిక్కిరిసిపోయి నిండి ఉంది. జనసమూహం యొక్క శబ్దాలు, చెక్కింగ్ కౌంటర్ వద్ద పొడవైన క్యూలు, పిల్లల కేకలు, ట్రాలీలను లాగుతున్న ప్రజలు, ఇవన్నీ కూడా ఒక గొప్ప వేడుకలా అనిపిస్తున్నాయి. ఇక ఇదే జనసమూహం మధ్య నిలబడి ఉంది కావ్య. ఆమె వయస్సు దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు ఉంటుంది. ఉత్తరప్రదేశ్లోని సిద్ధార్థనగర్ అనే చిన్న పట్టణానికి చెందిన ఈ అమ్మాయి తన జీవితంలోని అతిపెద్ద కలను నెరవేర్చుకోబోతోంది. ఆమె అడ్మిషన్ అమెరికాలోని ఒక ప్రముఖ వైద్య విశ్వవిద్యాలయంలో జరిగింది. బయటి దేశానికి వెళ్తున్నాని ఆమె కళ్లల్లో తెలియని మెరుపు ఉన్నప్పటికీ కూడా హృదయంలో మాత్రం భయం కూడా ఉంది. ఆమె దేశం విడిచి వెళ్లటం ఇదే మొదటిసారి, అది కూడా ఒంటరిగా. ఆమె అమెరికా వెళ్లేటప్పుడు ఆమె తల్లి ఆమెతో మాట్లాడుతూ, తల్లి, నిజాయితీ మరియు ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు, అదే నీకు మార్గాన్ని కూడా చూపుతుంది అని చెప్పింది. కావ్య బ్యాగ్లో పుస్తకాలు, కొన్ని బట్టలు మరియు ఆమె తల్లి ఇచ్చిన చిన్న తులసిమాల ఉన్నాయి. ఇక ఆమె ఎయిర్పోర్ట్లో ఉన్న సమయంలో విమానాశ్రయం యొక్క వీఐపీ లాంజ్ నుండి ఒక మోటార్ వాహనం బయటకు వచ్చింది. సూటు బూట్లు ధరించిన జనసమూహం, బాడీగార్డులు మరియు కెమెరాల మధ్య ప్రముఖ అమెరికన్ బిలియనీర్ వ్యాపారవేత్త విలియం ఆండర్సన్ నడిచాడు. ఈ అరవై ఏళ్ల వ్యక్తిని వ్యాపార ప్రపంచానికి రారాజుగా భావిస్తారు. మీడియా తరచుగా అతన్ని ఆధునిక రాక్ పిల్లర్ అని పిలిచేది. నల్లటి ఇటాలియన్ సూట్, మెరిసే బూట్లు ధరించి కాన్ఫిడెంట్గా నడిచే నడకలో అతన్ని చూడగానే జనం గుసగుసలాడటం మొదలుపెట్టారు. కావ్య కూడా ఒక కోటీశ్వరుణ్ణి ఇంత దగ్గరగా చూడటం ఇదే మొదటిసారి. డబ్బు అనేది ఒక వ్యక్తిని ఎంత ప్రత్యేకంగా మారుస్తుందో అని ఆమె ఆలోచించసాగింది. అందరి కళ్ళు అతనిపైనే ఉన్నాయి. కాని విధి అనేది త్వరలో వారిని ఒకే చోటకు చేరుస్తుందని ఆమెకు కూడా తెలియదు. ఇంతలో ఒక అనౌన్స్మెంట్ జరిగింది. న్యూయార్క్ వెళ్లే విమానం number two four three boarding gate వద్ద సిద్ధంగా ఉంది అంటూ అనౌన్స్ చేశారు. కావ్య గేట్ వైపు వెళ్తుండగా అకస్మాత్తుగా అక్కడ ఉన్న జనం మధ్య గందరగోళం చెలరేగింది. జనసమూహంలో ఉన్న ఎవరో ఒక వ్యక్తి మాట్లాడుతూ, ఇక్కడ ఎవరైనా డాక్టర్ ఉన్నారా? ఉంటే త్వరగా రండి అని అరిచారు. ఇక ఏం జరిగిందని కావ్య అక్కడికి వెళ్లి చూసేసరికి కోటీశ్వరుడైన విలియం ఆండర్సన్ నేలపై పడిపోయి ఉన్నాడు. అతడి ముఖం నీలం రంగులోకి మారుతోంది మరియు అతనికి శ్వాస పీల్చుకోవటం కూడా కష్టంగా మారింది. ఇక జనమంతా కూడా అక్కడ గుమికూడి తమ మొబైల్ ఫోన్లతో వీడియోలు తీయటం ప్రారంభించారు. కొందరేమో భయంతో వెనక్కి తగ్గారు. కాని ఎవరూ కూడా అతనికి సహాయం చేయటానికి ముందుకు రావటం లేదు. దీంతో కావ్య గుండెల్లో దడ మొదలైంది. ఓ my God, ఇతనికి గుండెపోటు వచ్చినట్లనిపిస్తుంది. కాని నేను ఇప్పటికీ ఒక స్టూడెంట్ని మాత్రమే అని ఆమె మనసులో భయం మరియు బాధ్యత రెండూ ఢీకొంటున్నాయి. ఒకవేళ నేను అతన్ని రక్షించటానికి ప్రయత్నిస్తే ఏదైనా పొరపాటు జరిగితే ఎలా అని ఆలోచిస్తూ ఉంది.
కాని ఆమె ఏమీ చేయకపోతే ఈ వ్యక్తి ఇక్కడే చనిపోయే ప్రమాదం ఉందని ఆమె దీర్ఘంగా శ్వాస తీసుకొని తనలో తాను ఇలా అనుకుంది. నేను ఖచ్చితంగా డాక్టరవుతానని మా ఇంట్లో వారికి ప్రమాణం చేశాను. అందుకే ఈ రోజు నుండే దాన్ని నిలబెట్టుకోవాలి అని కావ్య వెంటనే ఆ కోటీశ్వరుడి వద్దకు పరిగెత్తింది. తర్వాత కావ్య ఆ వ్యక్తి యొక్క నాడిని తనిఖీ చేసింది. అది బలహీనంగా ఉండి దాదాపు ఉనికిలో లేకుండా పోయింది. ఆమె అతని ఛాతీపై నొక్కుతూ సిపిఆర్ చేయటం ప్రారంభించింది. ఇంతలో జనసమూహంలో ఉన్న ఒక వ్యక్తి మాట్లాడుతూ, ఏ అమ్మాయి, నువ్వు ముందు అక్కడి నుండి దూరం జరుగు, అతన్ని కాపాడటానికి నిన్ను నువ్వు హీరోయిన్ అనుకుంటున్నావా ఏంటి అని అన్నాడు. ఇక మరో వ్యక్తి మాట్లాడుతూ, అతను చనిపోబోతున్నాడు, అతన్ని వదిలేయండి అని జోక్ వేశాడు. కాని కావ్య మాత్రం తన ప్రయత్నం ఆపలేదు. ఆమె అతని ఛాతీపై బలంగా ఒత్తిడి చేయటం ప్రారంభించింది. ఇక కొన్ని క్షణాల్లో రోగి యొక్క వాయునాళం మూసుకుపోయిందని కావ్య గ్రహించింది. వాయుమార్గాన్ని వెంటనే తెరవకపోతే అతనికి మరణం ఖాయం. కాని ఆమె వద్ద వైద్య పరికరాలేమీ లేవు. ఆస్పత్రి ఇంకా చాలా దూరంలో ఉంది. సమయం ప్రతి సెకనుకు గడిచిపోతోంది. సరిగ్గా అప్పుడే ఆమె చూపు తన బ్యాగ్పై పడింది. దానిలోపల ఒక సాధారణ పెన్సిల్ మరియు బాల్ పాయింట్ పెన్ ఉన్నాయి. దీంతో ఆమె మెడికల్ బుక్లో ఉన్న ఆ చిత్రాన్ని గుర్తు చేసుకుంది. అదేమిటంటే ఆ బుక్లో ఎమర్జెన్సీ ట్రాకియోస్టమీ గురించి వివరించబడి ఉంది. ఒకవేళ రోగి యొక్క గొంతు మూసుకుపోతే ఏదైనా పదునైన వస్తువుతో వాయుమార్గాన్ని తెరవాలి అని రాసి ఉంది. ఆమె పెన్సిల్ని విరిచి దాని కొనను పదునైన ఆయుధంలాగా మార్చింది. అలాగే పెన్ను లోపల ఉన్న రీఫిల్ని బయటకు తీసి దాని బుర్రను మాత్రమే ఉపయోగంలోకి తీసుకుంది. జనమంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఈమెకు పిచ్చి పట్టిందా అని అనుకుంటున్నారు. ఇక మరోవైపు కావ్య చేతులు వణుకుతున్నప్పటికీ ఆమె ఆగలేదు. ధైర్యం కూడగట్టుకుని అతని గొంతులో చిన్న కోత పెట్టి పెన్నును ట్యూబ్లా దూర్చింది. ట్యూబ్ లోపలికి వెళ్లగానే విలియం ఊపిరితిత్తుల్లో చిక్కుకున్న గాలి బయటకు విడుదలైంది. అతని శరీరం కూడా కొద్దిగా కదలటం ప్రారంభించింది. దీంతో కావ్య తిరిగి సిపిఆర్ని ప్రారంభించింది. వన్ టూ త్రీ బ్రీత్ అంటూ ఆమె అతడి ఛాతీపై కొన్ని సెకన్ల పాటు నొక్కటం ప్రారంభించింది. ఇదంతా జరిగి అంతా అయిపోయాక మెల్లిగా విలియం ఛాతీ కదిలింది. అతడి కళ్ళు సగం తెరుచుకున్నాయి. శ్వాస యొక్క శబ్దం కూడా నెమ్మదిగా తిరిగి వచ్చింది. దీంతో అక్కడ ఉన్న జనసమూహం మధ్య నిశ్శబ్దం ఆవరించింది. ఎవరైతే ఇప్పటిదాకా నవ్వుతూ హేళన చేశారో వారిప్పుడు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. కొందరు చప్పట్లు కొట్టారు. మరికొందరేమో ఓ అతను ఇంకా బతికే ఉన్నాడు అని అరిచారు. ఇక ఈలోపు విమానాశ్రయ భద్రతా సిబ్బంది మరియు వైద్య బృందం అక్కడికి చేరుకున్నారు. వారు వెంటనే ఆక్సిజన్ని పెట్టి అతన్ని స్ట్రెచ్చర్పై తీసుకెళ్లటం ప్రారంభించారు. కాని అతను వెళ్లే ముందు మళ్లీ తన కళ్ళు తెరిచి నువ్వు ఎవరు అని కావ్యని అడిగాడు. అప్పుడు కావ్య మాట్లాడుతూ, సార్, నేనొక భారతీయ విద్యార్థినిని అని చెప్పింది. విమానాశ్రయంలో నెలకొన్న గందరగోళమంతా ఇప్పుడు నెమ్మదిగా సాధారణ స్థితికి రావటం ప్రారంభించింది.
కొన్ని నిమిషాల క్రితం ప్రేక్షకులుగా నిలబడి ఉన్న జనం ఇప్పుడు కావ్య చుట్టూ గుమిగూడారు. జనం గుసగుసలాడుతూ, ఈ అమ్మాయి డాక్టరా ఏంటి అంటూ ఆరా తీశారు. మరికొందరేమో, లేదు, ఈమె కేవలం స్టూడెంట్ అని విన్నాం అని, అయినా కూడా ఇంత పెద్ద రిస్క్ చేసింది అని మరికొందరు. ఏదేమైనా సరే అతను బతికే ఉన్నాడు అని ప్రజలు గుసగుసలాడుతున్నారు. విమానాశ్రయ అధికారులు కూడా ఆశ్చర్యపోయారు. సెక్యూరిటీ సిబ్బంది మాట్లాడుతూ, మేడం, మీరొక అద్భుతం చేశారు, కానీ మీరు ఇప్పుడు మాతో రావాలి, మేము ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి అని అతను అన్నాడు. దీంతో కావ్య కొద్దిగా భయాందోళనకి గురైంది. ఆమె ఆలోచించటం మొదలుపెట్టింది. నేను మానవతా దృక్పథంతో నాకు తోచింది నేను చేశాను, ఇప్పుడు ఇదే నన్ను ఇబ్బందుల్లోకి నెట్టివేయదు కదా అని మనస్సులో అనుకుంది. ఇంతలో స్ట్రెచ్చర్పై వెళ్తూ ఉన్న విలియం ఆండర్సన్ తన చేతిని పైకెత్తి, ఈ అమ్మాయిని వెళ్లనివ్వొద్దు, ఆమె నా ప్రాణాలను కాపాడింది అని సైగ చేశాడు. జనం చప్పట్లతో ఆ ప్రాంతాన్ని మార్మోగించారు. ఇక ఆస్పత్రి యొక్క ఎమర్జెన్సీ వార్డ్ యంత్రాల శబ్దంతో సందడి చేస్తూ ఉంది. వైద్యులు మరియు నర్సులు ఆండర్సన్కి ఫాస్టుగా చికిత్సను అందించారు. గంటల తరబడి ప్రయత్నించిన తర్వాత విలియం చివరికి స్పృహలోకి వచ్చాడు. అతని కళ్ళు బరువెక్కాయి, కాని అతని కళ్లల్లో మెరుపు మళ్లీ తిరిగి వచ్చింది. ఇక అతని పెదవుల నుండి వచ్చిన మొదటి ప్రశ్న ఏమిటంటే, ఆ భారతీయ అమ్మాయి ఎక్కడా అని అడిగాడు. దీంతో డాక్టర్ చిన్నగా నవ్వి, సార్, ఆ అమ్మాయి మీ ప్రాణాల్ని కాపాడింది, ఆమె మీకోసం బయటే వేచి ఉంది అని అన్నాడు. కొద్దిసేపటి తర్వాత కావ్యని లోపలికి పిలిచారు. ఆమె గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించింది. ఆమె ఎప్పుడూ ఊహించలేదు ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో ఒకరి ముందు నిలబడతానని, అది కూడా అతని రక్షకురాలిగా నిలబడతానని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. విలియం వణుకుతున్న చేతులతో ఆమె చెయ్యి పట్టుకుని, మీరు నా ప్రాణాన్ని కాపాడటం మాత్రమే కాదు, మీరు నాకు రెండవ అవకాశం ఇచ్చారు అని అన్నాడు. ఆమె మెల్లిగా మాట్లాడుతూ, నేను మానవత్వం ఉన్న ఒక మనిషిలాగా ప్రవర్తించాను, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు సార్ అని చెప్పింది. కోటీశ్వరుడి ప్రాణాలు కాపాడిన భారతీయ విద్యార్థిని పెద్ద గొప్పింటి అమ్మాయేమీ కాదు. కావ్య దగ్గర ఖరీదైన డిగ్రీ ఏమీ లేదు, ఎలాంటి పేరు ప్రఖ్యాతలు లేవు. ఆమె ఒక చిన్న పట్టణానికి చెందిన సాధారణ అమ్మాయి మాత్రమే. ఆమె తండ్రి పోస్టాఫీస్లో క్లర్క్గా పనిచేస్తున్నాడు. ఆమె తల్లి ఇంటి పనులు చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. కావ్య చిన్నప్పటినుండి కూడా డాక్టర్ కావాలని కలలు కన్నది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆమె కష్టపడి తన చదువును కొనసాగించింది. కొన్నిసార్లు ఆమె పాత పుస్తకాలు తెచ్చుకుని చదువుతుంటే, మరికొన్నిసార్లు రాత్రులు టార్చ్లైట్ వెలుగుల్లో చదివింది. ఆమె విశ్వవిద్యాలయంలో చేరటానికి వెళ్ళినప్పుడు మొత్తం గ్రామమంతా ఆమెకు వీడ్కోలు చెప్పటానికి వచ్చింది. ఈ అమ్మాయి ఏదో ఒకరోజు తమ గ్రామానికి మరియు వాళ్ల కుటుంబానికి కీర్తి తెస్తుందని అందరూ ఆశించారు. ఆమె కథ విని విలియం ఆండర్సన్ భావోద్వేగానికి గురయ్యాడు. అతను మాట్లాడుతూ, కావ్య, డిగ్రీ అనేది నీకు భవిష్యత్తులో రావచ్చు, కాని ధైర్యం మరియు జ్ఞానం అనేవి నిన్ను ఈరోజు నిజమైన డాక్టర్గా చేశాయి అని అన్నాడు.
ఇక విలియం ఆండర్సన్ ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇలా అన్నాడు, నేను ఈరోజు బ్రతికి ఉన్నానంటే అది ఈ అమ్మాయి వల్లనే. నేను ఈమెను నా కుమార్తెగా భావిస్తాను. అలాగే ఈమె కలలన్నింటినీ నేను దగ్గరగా ఉండి నెరవేరుస్తాను అని చెప్పాడు. దీంతో అక్కడ ఒక్కసారిగా చప్పట్ల వర్షం కురిసింది. కావ్య కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఇక విలియం కూడా ఆ వేదికపై ప్రకటించింది ఏంటంటే, కావ్యకి తన మొత్తం యూనివర్సిటీ విద్యకు సంబంధించిన స్పాన్సర్షిప్ మొత్తం ఆమెకు లభిస్తుందని ప్రకటించాడు. అలాగే ఆమె పేరు మీద కావ్య మెడికల్ రీసెర్చ్ స్కాలర్షిప్ ప్రారంభిస్తాం, దాన్ని అమెరికా మరియు భారతదేశం రెండింటిలోనూ ఆరోగ్య ప్రాజెక్టుల్లో చేరుస్తాం అని చెప్పాడు. నిన్నటి వరకు పోరాటం మరియు అనిశ్చితితో నిండిన కావ్య జీవితం నేడు కొత్త వెలుగులతో ప్రకాశించటం మొదలుపెట్టింది. కొన్ని నెలలు గడిచిన తర్వాత న్యూయార్క్లో ఒక గొప్ప వేడుక జరిగింది. వేలాది మంది ఆ వేడుకకు హాజరయ్యారు. ఆ వేదికపై విలియం ఆండర్సన్ భావోద్వేగంతో ఇలా అన్నాడు, నా దగ్గర బిలియన్ల డాలర్లు ఉన్నాయి, కాని ఆ రోజు అవన్నీ వృధా అనిపించాయి. నాకు పునర్జన్మను ఇచ్చింది ఒక సాధారణ భారతీయ అమ్మాయి. ఆమె ఈరోజు నా కుమార్తెలాంటిది అని మాట్లాడుతూ అతను కావ్యను వేదికపైకి పిలిచాడు. కావ్య ఇలా చెప్పింది, నేను ప్రజలకు సేవ చేయగలిగేలా ఒక మంచి డాక్టర్ కావాలని కోరుకున్నాను. నా కల ఏంటంటే ప్రపంచంలో ఎవరూ కూడా చికిత్సకు దూరంగా ఉండకూడదు అనేదే నా కల అని ప్రకటించింది. దీంతో హాల్ మొత్తం చప్పట్లతో ప్రతిధ్వనించింది. కావ్య పేరు ఇప్పుడు ఒక చిన్న పట్టణానికి చెందిన అమ్మాయి పేరు కాదు, పైగా ఆశ మరియు మానవత్వానికి చిహ్నంగా మారింది. ఆమె వేదిక నుండి నిష్క్రమించినప్పుడు ఆమె తన హృదయంలో ఇలా నిశ్చయించుకుంది, ఇప్పుడు నా మార్గం కేవలం డిగ్రీ లేదా వృత్తి గురించి మాత్రమే కాదు, నా మార్గం మానవాళికి సేవ చేయటమే అని మనస్సులో అనుకుంది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.